ఒక బాబు చేసిన అల్లరి చూసి ఊరంతా షాక్కి గురయ్యింది. బెలూన్లతో ఆకాశంలోకి ఎగిరిపోయాడంటే నమ్మగలరా? పక్క ఊర్లో ఒక బాబు ఉండేవాడు. పేరు అల్లరి బంటు. చూడ్డానికి చిన్నోడే, కాని ఎప్పుడూ తోటివాళ్లని ఎగతాళి చేయడం మరియు ఇబ్బంది పెట్టడం వంటివి చేస్తాడు. ఒకరోజు స్కూల్లో అందరూ బెలూన్లని రమేష్ బర్త్డే కోసం తెచ్చారు. అప్పుడే అల్లరి బంటుకి ఓ పిచ్చి ఐడియా వచ్చింది. చాలా బెలూన్లు ఉన్నాయి, పట్టుకుని వెళ్ళిపోతే రమేష్ ఏడుస్తాడు కదా అని అన్నింటినీ పట్టుకుని వెళ్ళిపోతాడు. 50కి పైగా బెలూన్లు నడుమకి కట్టి ఊరంతా తిరుగుతున్నాడు. రమేష్ ఏడుస్తూ కూర్చున్నాడు. ఆకస్మికంగా ఆకాశం మబ్బులతో నిండిపోయింది. ఒక పెద్ద గాలి వచ్చి ఆ బెలూన్లతో పాటుగా బంటుని గాల్లోకి లాక్కునిపోయింది. అతను భయంతో అరుస్తున్నాడు. అలా గాల్లో తెలుతూ చివరికి ఒక పెద్ద చెత్త కుప్ప మీద పడిపోయాడు. అదంతా చూస్తున్న పిల్లలు బాగా నవ్వారు. అప్పుడు అతనికి బుద్ధి వచ్చింది. ఆ రోజు నుండి ఎవరికీ తన వల్ల ఇబ్బంది జరగకుండా చూసుకున్నాడు. వినోదం హద్దులు దాటితే ప్రమాదమే అవుతుంది అనే పాఠం నేర్చుకున్నాడు. ఇలాంటివి మీ చుట్టూ ఎప్పుడైనా జరిగాయా? మీకెవరైనా అల్లరి బంటు గుర్తొస్తున్నారా? కింద కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటివి కావాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.